brs పార్టీ ఎమ్మెల్సీ అట్లాగే సస్పెన్షన్గా గురైన kavitha, MLC kavitha, ఆమె ఒక ఎక్స్లో, అంటే మన ట్విట్టర్ ఎక్స్గా మారిన సంగతి తెలుసు, ఎక్స్ ఖాతాలో kavitha అప్డేట్స్ పేరిట ఒక ఖాతా తెరిచిన సంగతి మనందరికీ తెలుసు. చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. గడిచిన వారం పది రోజులుగా ట్రెండింగ్లో ఉంటుంది. ఎందుకు ట్రెండింగ్లో ఉంటుందంటే kavitha అప్డేట్స్ పేరిట ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద వాళ్ళు రాస్తున్నారు. అంటే ప్రధానంగా ఏం రాస్తున్నారు వాళ్ళు అంటే, ఒకటి మాజీ మంత్రి హరీష్ అండ్ రాజ్యసభ మాజీ సభ్యుడు సంతోష్ రావును తీసుకొని ఇది ఎక్స్లో పోస్ట్ చేస్తున్నారు. వాళ్ళిద్దరిపైన దాడులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున ఆరోపణలు ఆరోపణలు గుప్పిస్తున్నారు. సారీ, పోలీసులు ఎక్స్లో పోస్ట్ చేస్తున్నారు. ఓకే, సో ఈ ఎక్స్లో పోస్ట్ చేస్తున్న kavitha అప్డేట్స్ పోస్ట్ చేస్తున్న వాటిలో తాజాగా ఒకటి దర్శనమిచ్చింది. అది చెప్తా నేను. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. ఈ జీవో విడుదల చేయగానే ఇది రేవంత్ ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ ఇది స్థానిక సంస్థల్లో రేవంత్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వవలసిందే అంటూ ఒక జీవో ఇష్యూ చేసిందండి. Forty two percent reservations for B Cs. Okay, ఇది గతంలో ఇచ్చిన హామీ కావచ్చు, అసెంబ్లీలో చేసిన తీర్మానం కావచ్చు, అండ్ రేవంత్ రెడ్డి పట్టుదల కావచ్చు, లేకుంటే మన రాహుల్ గాంధీ ఏది నిర్ణయం కావచ్చు. సో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇవ్వాలంటూ ఇవ్వడానికి సంబంధించిన జీవోను రేవంత్ ప్రభుత్వం జారీ చేసింది. ఈ జీవో పైన హైకోర్టులో పిటిషన్స్ పడ్డాయి. ఇది కూడా మనందరికీ తెలుసు. హైకోర్టులో పిటిషన్స్ వేశారు. హైకోర్టులో ఏమని వేశారు? ఇది చెల్లుబాటు కాదని ఏవో రకరకాల కారణాలు చూపు చూపుతూ హైకోర్టులో పిటిషన్లు వేశారు. పిటిషన్లు పడ్డాయి. అయితే దీనిపైన విచారణ కూడా జరిగింది. మళ్ళీ అక్టోబర్ మొదటి వారంలో మొదటి వారంలో విచారణ జరగబోతుంది. ఓకే, అయితే ట్విస్ట్ ఇక్కడ ఉంది. హైకోర్టులో పిటిషన్ వేసిన వాళ్ళు ఎవరు ఎవరే అంటే మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించిన మనుషులని kavitha అప్డేట్స్లో ఆరోపిస్తున్నారు. kavitha అప్డేట్స్ సంబంధించిన ఎక్స్ ఖాతాలో వాళ్ళు పోస్ట్ చేశారు. ఈ పిటిషన్స్ను సిద్దిపేటకు చెందిన ఒక మహిళ, అరవై ఏళ్ల మహిళ పేరుతో, ఆమె సిక్స్టీ ఇయర్స్ ఉంటుందట, ఆమె పేరిట ఈ బీసీ రిజర్వేషన్స్కు ఎగనెస్ట్గా, ఈ బీసీస్ టు బీసీకి సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్కు వ్యతిరేకంగా పిటిషన్స్ హరీష్ రావు వేయించినట్టు kavitha అప్డేట్స్లో ఆరోపించారు. ఇందులో హరీష్ రావు పాత్ర ఎంత ఉంది ఏమిటని నేను చెప్పదలుచుకోలేదు, మనకు తెలియదు కూడా, ఆధారాలు కూడా లేవు. బట్ ఇక్కడ ఏంటంటే కవితక్క అప్డేట్స్ పేరిట ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసిన దాన్ని ప్రకారమే నేను ఇది చెప్తున్నాను, ఈ వీడియో చెప్తున్నాను. దీంట్లో హరీష్ రావును వాళ్ళు బబుల్ షూటర్ అని వాళ్ళు మెన్షన్ చేశారు. అంటే ఆయనకు హరీష్ రావుకు ట్రబుల్ షూటర్ అనే పేరు గుర్తింపు ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఆ brs పార్టీలో కానీ బయట కానీ హరీష్ రావు అంటే సాధారణంగా ట్రబుల్ షూటర్ అనే ఒక ఒక గుర్తింపు అనండి, వాటెవర్ ఉంది. సో దాన్ని కవితక్క అప్డేట్స్లో చాలా సెటైర్గా వ్యంగ్యంగా బబుల్ షూటర్ అని అన్నారు. సరే, అది వదిలిపెట్టేద్దాం. సో ఇప్పుడు ఈ అరవై ఏళ్ల మహిళతో కోర్టులో పిటిషన్ వేసిన వాళ్ళు ఎవరు? ఓకే, హైకోర్టులో పిటిషన్ వేసింది ఎవరు? ఒక మహిళ. ఏమని? బీసీ రిజర్వేషన్ను వ్యతిరేకించాలి అంటూ, రైట్? ఓకే, అయితే బీసీలకు వ్యతిరేకంగా పిటిషన్స్ వేశారు. ఈ పిటిషన్ వేసిన వాళ్ళు ఎవరే అంటే కవితక్క, అకార్డింగ్ టు కవితక్క అప్డేట్స్, ఈ పిటిషన్ వేసింది ఎవరంటే హరీష్ రావు వ్యక్తిగత వ్యవహారాలు లేదా హరీష్ రావు సంబంధించిన కేసులు వాదించే లాయర్తోనే కేసులు వేయించినట్లు కవితక్క ఆరోపిస్తోంది. కవితక్క అప్డేట్స్లో ఖాతాలో ఈ పోస్ట్ వచ్చింది అంటే అది కవిత చెప్పినట్టుగానే అనుకోవాలి. కవితకు తెలియకుండా ఇటువంటి పోస్టు వాళ్ళు పోస్ట్ చేస్తారని మనం అనుకోవడానికి లేదు. ఆ పోస్టు స్క్రిప్ట్ రాసే ముందు కానీ రాసిన తర్వాత కానీ ఆమె అనుమతి తీసుకొని ఆమోదం తీసుకొని ఆ తర్వాతే ఇటువంటి పోస్టులు చేసే అవకాశం ఉంది. సో దాన్ని బట్టి ఆమె ఏం చెప్తుంది కవిత, హైకోర్టులో ఈ బీసీ రిజర్వేషన్స్కు వ్యతిరేకంగా ఒక అరవై ఏండ్ల సిద్దిపేటకు చెందిన మహిళతో కేసులు వేయించారు. ఈ కేసులను వేయించి వేసిన వ్యక్తి ఎవరంటే అతను హరీష్ రావుకు సంబంధించిన వ్యక్తి. హరీష్ రావు వ్యక్తిగత వ్యవహారాలు ఇతర కేసులు అవన్నీ చూసుకుంటూ ఉంటాడు. అతను ఇదంతా మొత్తం నడిపిస్తున్నాడు. అంటే ఈ బీసీ రిజర్వేషన్స్కు వ్యతిరేకంగా హరీష్ రావు కుట్ర చేసినట్టుగా ఇందులో మెన్షన్ చేశారు, ఆరోపించారు ఈ కవితకు అప్డేట్స్లో. అండ్ నెక్స్ట్ దాంట్లో ఇంకేముంది, ఇప్పుడు రాజకీయ పెత్తనం కోసం, అంటే రాజకీయ పెత్తనం అంటే పార్టీలో, I mean BRS పార్టీలో brs పార్టీలో రాజకీయ పెత్తనం కోసం ఈ రకంగా ఇటువంటి వ్యవహారం ఇలాంటి వ్యవహారాలు చేయడం అనేది తగని పని అని ఆమె అన్నది. ఇలాంటి వ్యవహారాలు అంటే కేసులు వేయడం బీసీలకు వ్యతిరేకంగా. ఓకే, దాంట్లో ఆమె ఇంకేం చెప్తుంది, బీసీలను అణిచివేయడానికి బీసీలను అణిచివేయడానికి హరీష్ రావు కుట్ర చేసినట్టు ఆమె ఆరోపిస్తుంది. ఓకే, వేయడానికి. అయితే ఇది Harish Rao ఇదంతా చేస్తున్నాడా లేదా అనేది మనకైతే తెలియదు. కానీ kavitha చాలా పర్టికులర్గా చాలా డీటెయిల్గా మెన్షన్ చేసింది. ఆమె ఏం చేసింది, మీ రాజకీయం కోసం మీ పెత్తనం కోసం బీసీలను అణచివేయాలని అనుకుంటున్నారు, ఇది ఎంత మాత్రం తగని వ్యవహారం, అండ్ ఇంత దిగజారి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏమిటని కూడా kavitha అప్డేట్స్లో ప్రశ్నించారు. బీసీలకు రిజర్వేషన్స్ వస్తే తన దగ్గరి వాళ్లకు ఇందులో ఈ ఒక ఇంకొక యాంగిల్ కూడా ఇందులో మెన్షన్ చేశారు. ఆ యాంగిల్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే బీసీలకు రిజర్వేషన్స్ వచ్చాయి అనుకుందాం, ఇది forty two percent forty two percent కనుక అమలైతే తన మనుషులకు ప్రాధాన్యం రాదని, ఇది అమలైతే అమలైతే తమ మనుషులకు ప్రాధాన్యం రాదని ఆయన అనుకుంటున్నాడట. ఎవరికి? హరీష్ రావు అనుకుంటున్నట్టుగా kavitha ఆరోపిస్తోంది, ప్రాధాన్యం రాదని. కనుక రాదు, అప్పుడు ఏమవుతుంది, ktr కు ఆధిపత్య ఆది ఆధిక్యం వచ్చే అవకాశం ఉంది, రామన్నకు ఎక్కువ ఏమంటావు ఎక్కువ సీట్లు ఓట్లు వచ్చే అవకాశం ఉంది రామన్న వైపు. అంటే ఆమె ఏం చెప్తూ స్ప్లిట్ చేస్తుంది, రామన్న అండ్ హరీష్ రావు రెండు గ్రూపులుగా స్ప్లిట్ చేస్తూ, హరీష్ రావు అనే వ్యక్తి తన అగ్రకులాల వాళ్లకు మాత్రమే టికెట్లు ఇప్పించుకొని తన పట్టు పెంచుకోవడానికి పార్టీలో ప్రయత్నిస్తున్నాడు. రామన్న మనుషులు ఎదగకుండా, లేదా రామన్న అంటే ఇంత ktr ఆమె సోదరుడు ktr పార్టీ పైన పట్టు లేకుండా చేయడానికి స్థానిక సంస్థల ఎన్నికల్ని ఒక అస్త్రంగా తీసుకుని రే ఈ హరీష్ రావు ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా kavitha అప్డేట్స్లో ఆరోపించారు. అయితే నేను ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నా, ఆమె అప్డేట్స్లో చెప్పిన అంశాలు, వివరాలు, సమాచారం వాటెవర్ వాటితో నాకు సంబంధం లేదు. అట్లాగే ఇందులో నిజానిజాలు ఏమిటో కూడా మనకు తెలియదు. ఇప్పుడు నిజానిజాలు పరిశోధించి ఏంటి ఏం సంగతి అనేది చెప్పవలసింది BRS party are Harish Rao. ఇప్పుడు kavitha అప్డేట్స్ పేరిట ఈ రకంగా ట్విట్టర్ పోస్టులలో పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్నప్పుడు దీనికి బాధ్యత వహించవలసింది మీడియా కాదు, మాలాంటి వాళ్ళం కాదు, B R S party and as usual Harish Rao. నిజమా అబద్ధమా, లేకుంటే ఆయన పైన బట్టకాల్చి వేస్తోందా, kavitha ఏ ఉద్దేశంతో హరీష్ రావును టార్గెట్ చేస్తోంది ఏమిటనేది హరీష్ రావు చెప్పాలి. Thank you very much.